తెలంగాణ ప్రజలారా యావత్ ప్రజలకు అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ఆ తెలంగాణలో ఉన్న ఆదివాసీ మిత్రులందరికీ మీరు అర్థం చేసుకోవాలి మీరు మైపతి మాయలో పడి మయపతి అరుణ్ కుమార్ మాయలో పడి మీరు ఘర్షణలకు దిగి మనం పాలై మనకు మనకు గర్షణ వద్దు అనేది మా లంబాడి హక్కుల పోరాట కమిటీ మొత్తం మొత్తం కమిటీ కన్వీనింగ్ కమిటీ చెప్తా ఉంది మైపతి అరుణ్ కుమార్ అవగాహన లేఖన చట్టం మీద అవగాహన లేఖన ఇష్టం వచ్చినట్టు లంబాడి జాతిని కించపరుస్తూ అవమానపరుస్తూ కూతులు తిడుతూ ఈ జాతి మొత్తం లంబాడి తల్లులు లంబాడి అక్కలు పందులను కన్నట్టు కన్ని జనాభాని పెంచుకున్నారని అవమానపరిస్తే మా రాజ్ కుమార్ డాక్టర్ రాజ్ కుమార్ గారు హైదరాబాద్ లో గత పది రోజుల క్రితం డీజీపీ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది ఇప్పటి వరకు అరుణ్ కుమార్ దొరకట్లేదు ఈ పోలీస్ యంత్రాంగానికి దొరకట్లేదు పరారీలో ఉన్నాడని అరెస్ట్ చేయట్లేరు రేపు మానుకోటకు వస్తున్నాడు మానుకోటకు వస్తున్నాడు త్వరలో ఎంటనే ఈ సభలో వారు సభను జరుపుకోవచ్చు తప్పేం లేదు భారత రాజ్యాంగం కల్పించిన హక్కు కానీ రేపు వెంటనే అరెస్ట్ చేసి అతని జైలుకు పంపించాలని మా మాన్కోట కమిటీ డిమాండ్ చేస్తుంది అదే విధంగా మిత్రులారా మేము లంబాడిలం ఈ స్వతంత్రం వచ్చిన కాని మేము ముఖ్యమంత్రి కాలే మేము ప్రధానమంత్రి కాలే మేము రాష్ట్రపతి కాలే ఈరోజు ఈ దేశంలోనే అతిపెద్ద లంబాడి జిల్లా మాన్కోట జిల్లా ఈ మాన్కోట పార్లమెంట్ జిల్లాలో ఒకే ఒక్క లంబాడి బిడ్డ బలరాం నాయక్ ఒక్కడే ఎంపీ ఉన్నాడు కానీ భారతదేశం మొత్తంలో ఇరవై తొమ్మిది మంది ఆదివాసీ మీ బిడ్డలే కదా భద్రాచలంలో అసెంబ్లీ ఆవిర్భవించిన నాటి నుండి కుంజా బొజ్జి ఆదివాసీ బిడ్డ ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేసిండు ఆ తర్వాత రాజా ఆదివాసీ బిడ్డ చేసిండు ఆ తర్వాత మన సత్యవతి కుంజా సత్యవతి నన్ను ఒక్కసారి ఇప్పుడు ఇప్పుడు మన ఇల్లందులో ఆదివాసి బిడ్డ ఆదిలాబాద్ లో ఆదివాసీ బిడ్డ మొత్తం ఆదివాసీ బిడ్డలే ఉన్నారు ఇప్పుడు మీరు గవర్నమెంట్ తీస్తే మొత్తం మొదటి మొదటి లైన్ లో ఎవరు నా ఎరకల బిడ్డలు ఆ ఎరకల బిడ్డలు ఉద్యోగంలో ముందు సెకండ్ లిస్ట్ లో మన ఆదివాసీ బిడ్డలు ఉంటారు తాను మేము లంబానీలో ఉన్నాం కాబట్టి మీరు అర్థం చేసుకొని మనల మధ్యల మధ్యలో గొడవలు పెట్టుకొని వాళ్ళని ఏలిచ్చేటట్టు చేయకండి ఇప్పటికైనా నువ్వు మాటలు వెనుక్కొని తీసుకొని మనకు ఎన్నికల ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు ఇప్పుడు తెలంగాణలో మనల్ని ఏలిన వాళ్ళ మీద మనం పోరాటం చేయాలి మన జాతికి అభివృద్ధి చేయకుండా హామీలను నెరవేర్చకుండా ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రభుత్వం మీద మనం పోరాటం చేయాలి కానీ లంబాడీల మీద పోరాటం చేయడం ఇది దుర్మార్గమైన చర్య రేపటి మీటింగులో ఏమైనా హెచ్చరించి ఏమైనా భూతులు తింటే మాత్రం మళ్ళీ తొమ్మిదో తారీఖు జరిగే మీటింగ్ను మాత్రం ఎవ్వరు ఎవ్వరు మమ్మల్ని హార్ట్ కట్టి చేసినా మల్లల్ని మమ్మల్ని ఎదురు కాల్పులు చేసిన ఊరుకునే ప్రసక్తే లేదని వేరే నైపుటి అయూర్ కుమార్ని ఇంటర్నే అరెస్టు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం కైస్ సేవలాల్